బెల్లంపల్లి పట్టణంలోని చౌడేశ్వరి ప్రాంతంలోని ఎస్సీ కార్పొరేషన్ దుకాణ సముదాయాల వెనక ఖాళీ స్థలాన్ని కబ్జా చేసి ఇంటి నంబర్ పొందిన కాంగ్రెస్ నాయకులపై చర్యలు తీసుకోవాలని బిఆర్ఎస్వి జిల్లా అధ్యక్షుడు డిమాండ్ చేశారు.
కబ్జా చేసిన ప్రభుత్వ భూమిని వెంటనే, కబ్జా చేసిన ప్రభుత్వ భూమిని వెంటనే, జై తెలంగాణ, జై తెలంగాణ. కబ్జా చేసిన నాయకులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. కబ్జా చేసిన నాయకులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. కబ్జా చేసిన నాయకులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి మరి గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల మరి ఇక్కడ ఉన్నటువంటి బెల్లంపల్లి నియోజకవర్గంలో మరి ఎక్కడా కూడా ప్రభుత్వ భూములు కావచ్చు, ఖాళీ జాగాలు ఎక్కడ కనబడ్డా కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు గద్దల్లాగా వాలియాల ఆ భూములను కబ్జా చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే బెల్లంపల్లి పట్టణంలో మరి ఇక్కడ ఉన్నటువంటి దళిత నిరుద్యోగుల కోసం గత 30 సంవత్సరాల కిందట ఎస్సీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక 6 రూములు మరి ఇక్కడ దళితుల కోసం, దళిత నిరుద్యోగుల ఉపాధి కోసం అక్కడ 6 రూములు నిర్మించి వారికి ఉపాధి కోసం దుకాణాలు పెట్టుకోవడానికి వారు ఆనాడు 30 సంవత్సరాల కిందట ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత 28 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వేలంపాట ద్వారా ఇక్కడ ఉన్నటువంటి దళిత నిరుద్యోగులకు ఆ దుకాణాలు కేటాయించినటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ 2 సంవత్సరాల కాలంలో అక్కడ ఉన్నటువంటి ఆ దుకాణ సముదాయాలను దళితులకు, దళిత నిరుద్యోగులకు కేటాయించకుండా, ఎటువంటి వేలం నిర్వహించకుండా అసలు ఎంతమంది దాని మీద ఉపాధి పొందినారు, వారు ఎంత డ్యూ ఉన్నారు అనేది కూడా ఇప్పటి వరకు కూడా ఈ కార్పొరేషన్ అధికారులు ఎక్కడ కూడా లెక్కలు చూపట్టలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి మాజీ అధ్యక్షులైనటువంటి వారు మరి అక్కడ కార్పొరేషన్ వెలుకార ఉన్నటువంటి స్థలాన్ని కబ్జా చేసుకొని మరి దానికి ఇంటి నంబర్ను కూడా తీసుకోవడం అని అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులను మేము బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం పక్షాన మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఇలా ప్రభుత్వ భూములను కాపాడాల్సినటువంటి బాధ్యత మీకు ఉన్నదా లేదా చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ భూములను కాపాడేటువంటి అధికారులు మరి ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులకు వత్తాసు పలుకుతూ వారు చేసేటువంటి భూ ఆక్రమణకు సహకారం అందిస్తూ ఇలా కేవలం కోట్ల రూపాయలను వెనకేసుకునేటువంటి భూములను ఇలా వాళ్ళు కబ్జా చేసుకుంటుంటే అధికారులు నిమ్మెత్తి నీరెత్తినట్టుగా వివరించడం మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే వినోద్ గారిని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే అయి ఉండి కూడా ఈ దళిత ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఎలాంటి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా మరి మీ పార్టీకి చెందినటువంటి మాజీ అధ్యక్షులు అక్కడ భూమిని కబ్జా చేసుకొని ఇంటి నంబర్ కూడా తీసుకున్నారంటే మీ సహకారం ఉన్నదా అని చెప్పి కూడా ఇలా ప్రజలు భావించుకునేటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఎమ్మెల్యే గారు వెంటనే ఆ భూమిని ఎవరైతే కబ్జా చేసిరో మీ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు అతనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ అక్కడ కబ్జా చేసినటువంటి భూమిని ఈ బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత నిరుద్యోగులకు కేటాయించి ఆ దుకాణాలను కూడా మరి ఇప్పటి వరకు ఎంతమంది దళితులకు కేటాయించారు, మరి ఆ కేటాయించినటువంటి దళితులు ఎవరికి సబ్లీజ్ చేస్తూ ఉన్నారు, అసలు అది ఆ కార్పొరేషన్కు సంబంధించిన గదులలో అసలు ఎంత అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మీరు వెంటనే స్పందించాలని చెప్పి కూడా మేము బీఆర్ఎస్ పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరియు అట్లాగే ఇంకొక విషయం తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ బెల్లంపల్లి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్నటువంటి బెల్లంపల్లి నియోజకవర్గాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఓసీ ఓపెన్ కాస్ట్ గనుల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి మీ వ్యక్తిగత పిఏలు మరి ఆడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా కేవలం ఎవరైతే డబ్బులు ఇస్తా ఉన్నారో 30,000 నుండి 50,000 రూపాయలు తీసుకొని ఇలా మీ పిఏలు ఇక్కడ ఉద్యోగాలు పెట్టిస్తా ఉన్నారు. మేము బీఆర్ఎస్ విద్యార్థిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఎవరి వద్దనైతే డబ్బులు తీసుకున్నారో వెంటనే వారికి ఇచ్చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాబోయే రోజులలో ఈ విషయంపై బీఆర్ఎస్ విద్యార్థి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. మీరు ఎవరెవరి దగ్గర అయితే డబ్బులు తీసుకున్నారో పూర్తి సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి మీరు వెంటనే ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో వాళ్ళకి రిటర్న్ చేసి అర్హులైనటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి గడ్డం వినోద్ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.